ఇప్పుడే మిత్రమండలి సినిమా చూశాను. నిజంగా చెప్పాలంటే నేను చూసిన సినిమాల్లో ఇది ఒక క్రింజ్ మూవీ. ఒక కథే లేదు, కామెడీ పంచులు కూడా పేలలేదు. ఈ సినిమా మీకు థియేటర్లో కాకపోయినా ఓటీటీలో చూసినా టైం వేస్ట్ అనిపిస్తుంది. అనుదీప్ కమియో మాత్రం బావుంది, ఒక పాట బావుంది, అంతే. సినిమాలో దానికి మించి ఏమీ లేదు డొల్ల. అసలు సినిమా ఏమనుకుని తీయాలనుకున్నారో డైరెక్టర్కే తెలవాలి. అంత మంచి క్యాస్టింగ్ పెట్టుకొని వాడుకోలేకపోయారు. నిహారిక ఒక ఫేమస్ ఇన్ఫ్లుయెన్సర్, తెలుగు సినిమాల్లో మొదటిసారి హీరోయిన్గా ఎంట్రీ ఇచ్చింది. కానీ ఈ కథ విని ఎలాలా ఒప్పుకుందో అర్థం కాలేదు. ప్రియదర్శి కూడా అలానే టాలెంట్ ఉన్నా యూజ్ కాలేదు. నేనేమంటానంటే మీకు ఏం పనిలేదు అనుకుంటే, తలనొప్పి కావాలి అనుకుంటే మాత్రమే చూడండి. ఇలాంటి సోదిలేని నిజాయితీ రివ్యూల కోసం ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి.